బాగున్నాను.
జెన్యున్గా చెప్పు, గట్టిగా ఉందా మెత్తగా ఉందా?
బాగుంది. నార్మల్గా ఉంది సార్, బాగా గట్టిగా లేదు ఇడ్లీ. గట్టిగా బాగుంది.
అంటే కొంచెం గట్టిగా ఉన్నట్టున్నా?
పర్వాలేదు, ఇడ్లీ టిఫిన్ పర్వాలేదండి.
పర్వాలేదు,
టేస్ట్గా ఉంది కానీ కొంచెం ఇడ్లీ హార్డ్గా ఉన్నట్టు అనిపించింది.
హార్డ్గా ఉంది. Hello guys, welcome back to naa journey YouTube channel. So ఈరోజు మనకు ఒక కమెంట్ అయితే వచ్చింది, టీవీఎస్ షోరూమ్ పక్కన ఒక హోటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి వీడియో చేయమని. సో మీకు తెలుసు కదా, మన తునిలో ఉన్న అన్ని చోట్ల టిఫిన్ సెంటర్కి వెళ్తాము. సో యూజువల్లీ మనం టిఫిన్ తింటాము, టిఫిన్ బాగుంటేనే బిల్లు కడతాం కదా. సో ఇక్కడ కూడా టిఫిన్ బాగుంటేనే బిల్లు కడదాం, చూద్దామండి. సో నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి, టిఫిన్ ఎలా ఉంటుందో చూద్దాం. సో గురుగారిని ఒకసారి అడుగుదాం, ముందు తినేద్దాం, తినేసిన తర్వాత చెప్దాం. సో నేనైతే ఇడ్లీ తీసుకున్నా, అంటే టిఫిన్ ఏమీ లేదు ఇక్కడ, ఇదే ఉంది. సో గట్టి చట్నీ కూడా వేశారు మన కృష్ణుడి బంక్ పక్కన. సో మళ్ళీ చెప్తున్నా, మేము ప్రతి హోటల్కి వెళ్తాం సార్ తునిలో. సో వెళ్ళి టిఫిన్ బాగుంటేనే బిల్ కడతాం, ఓకేనా? సో ఇక్కడ కూడా మనం టేస్ట్ చేద్దాము, టిఫిన్ బాగుంటేనే బిల్లు కడదాం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక ఇడ్లీ అయితే నేను తిన్న ఫస్ట్ ఇడ్లీ గట్టిగా ఉంది,
కానీ ఇప్పుడు ఎలా మరి?
అలా నసుగుతావేంటయ్యా? నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలియాలి కదా.
ఇది కూడా కొంచెం గట్టిగా ఉంది. చట్నీ చూడమంటున్నారు, సో సార్ చట్నీ చూద్దాం. మనకు కొబ్బరి చట్నీ అంటే ఇష్టం, కొబ్బరి చట్నీ అంటే ఇష్టం కాబట్టి కొబ్బరి చట్నీ అయితే బాగానే ఉంది. బట్ మనకి మెయిన్ ఇడ్లీ కాబట్టి ఇడ్లీ ఎలా ఉందో సార్ చేద్దాం. ఎందుకంటే టేస్ట్ బాగానే ఉంది కానీ హార్డ్గా ఉంది, గట్టిగా ఉంది.
టేస్ట్ అయితే బాగా కొద్దిగా ఇడ్లీ కొంచెం
ఏంట్రా ఇది? సో నేను చెప్పింది 200% వాస్తవం. ఎందుకంటే
ఇడ్లీ ఉందా?
సో ఇడ్లీ అయితే హార్డ్గా ఉంది, సో మనం బిల్లు కట్టవసరం లేదు. ఎందుకంటే మరి టిఫిన్ అంటే బాగుంటేనే బిల్లు కట్టాలి, మనకు అది టిఫిన్ బాగుంటేనే బిల్లు కడతాం, ఎందుకంటే డబ్బులు ఊరకనే రావు కదా. అన్నం పాడేయకూడదు కాబట్టి నేను తింటున్నా, అంటే పాడేస్తే మళ్ళీ దొరకదు కాబట్టి ఫుడ్ బాగున్నా బాగోకపోయినా ఫుడ్ తినాలి. చట్నీ బాగుంది. మీ దగ్గర ఏం టిఫిన్ బాగుంటుంది అన్న? మ్యాక్సిమం ఏ ఐటెం బాగుంటుంది బాగా?
మా దగ్గర అన్ని అయితే బాగుంటుంది. అంటే లాస్ట్ బాయ్ కాబట్టి కొంచెం ఇడ్లీ గట్టిగా ఉంది. ఇడ్లీ అయితే
గట్టిగా ఉందా?
ఇడ్లీ మెత్తగా ఉంది. ఇడ్లీ ఉందండి. మీకు ఎన్ని కావాలి ఇడ్లీ?
ఇంకమ్మ బిల్లు కట్టనన్ను అని చట్నీ కూడా వేయట్లేదు సార్. ఇంకమ్మ బిల్లు కట్టనన్ను అని చట్నీ కూడా వేయట్లేదు సార్.
వేస్తాను వేస్తాను వేస్తాను. మీకు ఎవరికైనా నాకు బిల్లు కాదండి, బిల్లుతో పని. బిల్లు ఏమన్నామా?
పలచని చట్నీ చాలు,
బిల్లు ఏమన్నామా? బిల్లు అంటే నాకు లాస్ట్ చేస్తామని కొద్దిగా గట్టిగా వచ్చింది ఇడ్లీ.
గట్టిగా వచ్చింది. sumantv కాదండి, naa journey అని లోకల్ యాడ్స్ చేస్తుంటాం.
ఇంకేది నేను వేరే ఇంటికి తెస్తాను, ఇంకేం లేదు.
సో ఆయన బిల్లు కట్టేప్పుడు నేను పర్లేదని చెప్పారు.
ఏమైనా అయిపోయింది.
ఓనర్ అయితే మంచి ఆయనే,
లేదు.
మేబీ అందుకే ప్రాబ్లం అనుకుంటా.
ఇంటి ఫుడ్ ఎంత తిన్నా ఎక్కదు కదా.
సో ఫైనల్గా నా ప్లేట్ చాలా దండగా తయారైంది. కష్టంగా ఉండి తింటున్నాను, ఎందుకంటే చట్నీ బాగుంది. హ్యాండ్ వాష్ చేసుకో. డబ్బులు ఇవ్వాలా లేదా అన్నది డిసైడ్ అవ్వాలి. నాకైతే టిఫిన్ ఫైనల్గా చెప్పాలంటే నచ్చలేదు, బట్ ఆయన డబ్బులు కూడా వద్దని చెప్పేశారు. ఒకసారి మళ్ళీ అడుగుదాం డబ్బులు ఇవ్వాలి వద్దన్నది.
ఓకేనమ్మా.
అన్న ఎంత ఇడ్లీ?
ఇడ్లీ 20 అండి, 4 ఇడ్లీ 20.
4 ఇడ్లీ 20 అండి. సరే మరి ఇప్పుడు ఇవ్వాలా వద్దా?
వద్దండి,
వద్దా? అదే మరి ఇడ్లీ పెట్టారు నాకు.
పర్లేదమ్మా. ఇది క్వాలిటీ గురించి మేమే అంతే.
క్వాలిటీ బాగాలేదని వద్దంటున్నారు మీరే డబ్బులు.
అచ్చా చాలా కదమ్మా, క్వాలిటీ బాగాలేదు మీరు వచ్చారన్న షాప్ గురించి.
అలాని కాదు, మేము బాగుంటే డెఫినెట్ డబ్బులు ఇవ్వాలి, బాగాలేదు కాబట్టి
నాకు బాగుందో బాగోలేదని కదమ్మా, మీరు వస్తే నాకు డబ్బులు ఉండవు, డబ్బులు వద్దు వద్దు అంతే తప్ప టిఫిన్ బాగాలేదు బాగుందా.
వద్దా? ఆయన కూడా జెన్యున్గా ఒప్పుకున్నారు. ఫస్ట్ వేరే వాళ్ళని కూడా అడిగి చూద్దాం టిఫిన్ ఎలా ఉందో. ఆ బ్రోని అడిగి చూడు టిఫిన్ ఎలా ఉందో. టిఫిన్ ఎలా ఉందన్నా? బాగుందా?
నచ్చిందండి అని.
సో ఫైనల్గా మన జడ్జిమెంట్ చూద్దాం. నాకైతే ఈ టిఫిన్ గట్టిగా అనిపిస్తుంది, ఇడ్లీ నిజంగానే గట్టిగా అనిపిస్తుంది. ఒకసారి అంటే జెన్యున్గా ఉండాలి. సో ఒకసారి భయ్యా ఇట్రా, ఈ ఇడ్లీ నేను టచ్ చేయలేదు, ముక్కు తీసుకుని చూడండి గట్టిగా ఉందో లేదో. పర్లేదు తీసుకోండి. పర్లేదు తీసుకోన్నా, చేతి తీసుకో, ఏం పర్లేదు తీసుకోన్నా, తీసుకుని చూడు ఇడ్లీ గట్టిగా ఉందో లేదో చూడు. ఓపెన్గా చెప్పాలి, కెమెరాకి చెప్పు, నాకు కాదు.
గట్టిగా ఉందా?
పోనీ ఇది పట్టుకుని చూడన్నా, నువ్వు సిగ్గుపడుతున్నావు, కెమెరాకి చెప్పు ఒకసారి. అయితే గట్టిగా ఉంది. సో మనం ఓనర్ గారిని అడిగి చూద్దాం, ఆయన అయితే కరెక్ట్గా చెప్తాడు. ఇడ్లీ గట్టిగా ఉందా మెత్తగా ఉందా చెప్పండి. కదా టిఫిన్ గట్టిగా లేదంటారు మీరు ఇడ్లీ.
లేదండి.
సో ఒకసారి ఆగండి అడుగుదాం. అన్న టిఫిన్ ఎలా ఉందన్న?